Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఏం లేదండి, ఒక బీరకాయ ఉంది, బాగా ముదిరిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఆ ఒక్క బీరకాయతో కూర చేయలేక కొంచెం శనగపప్పు కూడా నానబెట్టేసి కూర చేద్దామని నాకు ఐడియా వచ్చిందనమాట. కొంచెం ముదిరిపోయింది కూడా. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ముదిరిపోయగానే పడేయరు కదా. ఒక బీరకాయని ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు కదా. కొంచెం శనగపప్పు తీసుకోండి, నానబెట్టుకోండి ముందుగా. ఇంకా బీరకాయ పొట్టు తీసేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి రెడీగా పెట్టుకొని ఒక రెండు చెంచాలు నూనె పోసుకొని పొయ్యి మీద పెట్టేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి దాంట్లో వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయలోకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట వెల్లుల్లిపాయల ద్వారా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే మనకు కూర కలిసి వస్తుంది అనమాట. అది సంగతి. ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకున్నా. ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై అయ్యేలోపు మంచిగా శనగపప్పు నీట్గా కడుక్కొచ్చుకుందాము. నేను ముందుగా కడిగి నానబెట్టా, మళ్ళీ ఒకసారి ఆ వాటర్ తీసేసి మంచి వాటర్ వేసి నానబెడితే ఇంకా బాగుంటుంది అనమాట. స్మెల్ ఏం రాకుండా ఉంటుంది. ఇప్పుడు శనగపప్పు ముందుగా నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది అనమాట. ఎప్పుడైనా శనగపప్పు వండాలనుకుంటే ముందుగా నానబెట్టుకోండి, గ్యాస్ ఆదా అవుతుంది. ఇది ఒక చిన్న చిట్కా పాటిస్తే కనుక. అంత టైం లేదనుకుంటే అప్పటికప్పుడైనా వండుకోవచ్చు. కొంచెం టైం తీసుకుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే కనుక తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఉప్పు కూడా వేసి ఉడికించండి, తొందరగా ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఒక పది నిమిషాల తర్వాత ఈ బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. బీరకాయ అయితే బాగా ముదిరిపోయిందనమాట. ఏం చేయాలో అర్థం కాక ఇలా వండేస్తాను. ఇంకా మూత పెట్టి అయితే మగ్గిచ్చేసుకుందాం. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూడండి, మనకి బీరకాయ శనగపప్పు కూడా మగ్గిపోయిందనమాట. చూసారా? నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. నేను ఖత్తర్లో తెలుగు అమ్మాయి అన్న ఛానల్ని రాణి కుకింగ్ ఛానల్గా మార్చేసాను. ఎందుకంటే అంతగా తీయలేకపోతున్నాను నేను వీడియోలు, వ్లాగ్స్ అవన్నీ. అందుకే కుకింగ్ అయితే బెటర్ కదా అని ఇది ఎంచుకున్నాను అనమాట. ఇంకా మనం వీడియోలోకి వస్తే బీరకాయ శనగపప్పు మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం, చిటికెడు కారం, పసుపు వేసుకొని కూర అంతా బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఒక ఐదారు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇలా కారం వేసిన తర్వాత కూర ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, ఒక మగ్గిన తర్వాత నేను కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడైతే మనం శనగపప్పు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందాం. మగ్గిన తర్వాత ఒక ఐదారు నిమిషాల తర్వాత హాట్ వాటర్ పోసుకుంటున్నా చూడండి. వేడి నీళ్ళు, కాగిన వేడి నీళ్ళు పోసేసుకున్నా. ఎందుకంటే కూర మనకు శనగపప్పు ఉడకాలి, బీరకాయ కూడా కొంచెం ముదిరింది కాబట్టి అది కూడా ఉడకాలన్నమాట. బీరకాయలో వచ్చే వాటర్తో సరిపోదు, ఎందుకంటే శనగపప్పు ఉంది కాబట్టి. చూడండి మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇగురుగా బాగుంటుంది. టమాటా లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది సింపుల్గా. నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగో ఇప్పుడైతే శనగపప్పు ఉడికిపోయింది, మనకి కూర రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మనం తినేయటమే చక్కగా. వేడివేడి అన్నంలో ఇది ఒక్కటి ఒక చెంచాడు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీ అందరికీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేసుకోకుండా వెళ్ళొద్దు అసలు. ఇంతవరకు వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి.